IPL 2026 Auction సంబంధించి 5 షాకింగ్ అప్డేట్స్ వచ్చేసాయి బాస్. 5 ఛాంపియన్స్ టీంలను వీడనున్న 5గురు స్టార్ ప్లేయర్స్. అవును బాస్, IPL సీజన్ ఎప్పుడు ఎండ్ అవుతుందో, ఆక్షన్ కోసం ఏర్పాట్లు ఎప్పుడు మొదలవుతాయో, మళ్ళీ IPL సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. అంటే సంవత్సరాంతం IPLకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇక ఇప్పుడు IPL 2026 Auction సంబంధించి ఎవరు టీంలో ఉండనున్నారు, ఎవరు టీంని వీడనున్నారో వీటికి సంబంధించి 5 లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేసాయి. అందులో బిగ్ బిగ్ అప్డేట్ ఏంటంటే బాస్, IPL auction కన్నా ముందే kl Rahul kkr టీంతో కలవనున్నాడు. అవును బాస్, చివరి సీజన్లో kkr టీం పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఇక kl Rahul అయితే లాస్ట్ సీజన్లో బ్యాట్ని గట్టిగానే జులిపించి పరుగుల వరద పారించాడు. అందుకే kkr KL రాహుల్ని తమ టీంలోకి తీసుకోవాలి అనుకుంటుంది. ఇప్పుడొచ్చిన బిగ్ అప్డేట్ ఏంటంటే బాస్, delhi capitals తరపున సూపర్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన KL రాహుల్ని డీసీ ట్రేడ్ ద్వారా kkr టీంకి పంపించడానికి ఆల్మోస్ట్ అంగీకరించినట్లే అని తెలుస్తుంది. ఇక సెకండ్ బిగ్ అప్డేట్ ఏంటంటే బాస్, rohit sharmaని వదిలేయనున్న ఎంఐ. అవును బాస్, ఈసారి ఎంఐ rohitని రిటైన్ చేసుకోవాలి అనుకోవట్లేదు. ఈ మాటలు విని కొంతమంది rohit ఫ్యాన్స్ తిట్టుకోవచ్చు, బట్ చాలామంది ఇదే కరెక్ట్ అనుకుంటారు. ఎందుకంటే బాస్, rohitకి ఎంఐలో తగినంత గౌరవం లభించడం లేదు. ఆ ఎఫెక్ట్ తన ఆట తీరు మీద కూడా పడుతుంది. rohit లాంటి గ్రేట్ ప్లేయర్ని, ఎంఐకి 5 ట్రోఫీలు అందించిన కెప్టెన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా దించడం ఏంటి బాస్? ఎంఐ వదిలేస్తే వేరే ఫ్రాంచైజీ ఖచ్చితంగా తనని తీసుకుని కెప్టెన్ చేస్తుంది. ఆ ఉత్సాహంతో rohit ఆ ఫ్రాంచైజీకి టైటిల్ అందించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. నన్ను పర్సనల్గా అడిగితే మాత్రం rohit ఎంఐని వదిలేయడమే మంచిది. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? ఇక థర్డ్ అప్డేట్, sanju samson రాజస్థాన్ వీడి csk చేరడం 100% ఫిక్స్. సంజు శాంసనే ఆర్ఆర్ని వీడాలి అనుకున్నట్టు తెలుస్తుంది. ఇటు cskలో కూడా ధోనీని మినహాయిస్తే ఫేమ్ ఉన్న ఇండియన్ ప్లేయర్ టీంలో లేకపోవడం పెద్ద లోటే. టీంని 4-5 సంవత్సరాలు ముందుండి నడిపించాలంటే cskకి కూడా sanju samson లాంటి వాడు ఖచ్చితంగా కావాలి. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి బాస్. అంటే సంజు ఆర్ఆర్లో ఉండడమే కరెక్టా, లేదంటే cskలోకి వెళ్ళడమా? ఇక fourth update, Ravichandran Ashwin Chennai Super కింగ్స్ని వదిలేస్తున్నాడు. అవును బాస్, అశ్విన్ cskకి బాయ్ బాయ్ చెప్పేయాలని ఫిక్స్ అయిపోయాడు. మరి తను వేరే టీంలో ఆడతాడా, లేదంటే ఏ టీంకైనా మెంటర్గా మారతాడా, ఈ రెండు కాకుండా కమెంటేటర్గా గలం వినిపిస్తాడా అన్నది ప్రస్తుతానికైతే తెలియదు. జస్ట్ వెయిట్ అండ్ సీ అంతే. ఇక ఫిఫ్త్ అప్డేట్, ప్యాట్ కమిన్స్ని వదిలేయనున్న srh.
ఇదైతే షాకింగ్ న్యూసే బాస్. ఎందుకంటే ప్యాట్ కమిన్స్ srh కెప్టెన్గా 2 సంవత్సరాలు ఉన్నాడు. ఫస్ట్ ఇయర్ ఏ టీంని ఫైనల్ వరకు చేర్చాడు. అయితే లాస్ట్ సీజన్లో చివరి స్థానానికి సరిపెట్టుకోవాల్సి వచ్చింది. మేబీ ఈ రీజన్ వల్లే హై బడ్జెట్ కమిన్స్ని వదిలేసి బడ్జెట్ ఫ్రెండ్లీ యంగ్ ప్లేయర్ని టీంలోకి తీసుకొని అభిషేక్ శర్మకి కానీ ఈశాన్ కిషన్కి కానీ కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పొచ్చన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇవే బాస్ IPL 2026 auction కంటే ముందే వచ్చిన 5 లేటెస్ట్ అప్డేట్స్. ఈ అప్డేట్స్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.